హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి ఒక ఫ్యూ డేస్ బ్యాక్ షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. ఎండలు అయితే హైదరాబాద్లో బీభత్సంగా అయితే ఉన్నాయి. మీ ఊర్లో ఎలా ఉన్నాయి? సో మార్చి నెలలోనే ఈ విధంగా ఉన్నాయంటే ఇంక ఏప్రిల్, మే, జూన్ ఇంక చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ ఒక పక్కన అయితే నైనికాకి ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయి. హాలిడేస్ అవన్నీ కూడా ప్రస్తుతానికి అయితే ఇచ్చారు. అండ్ ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి వాళ్ళకి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోతుందండి. ప్రస్తుతానికైతే హాలిడేస్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఈరోజు మార్నింగ్ ఏంటంటే మా హస్బెండ్ ఏసీ రిపేర్ చేసే వాళ్ళని అయితే పిలిచారనమాట. సో ఇంకా మేము పడుకునే బెడ్రూమ్లో కొంచెం కూలింగ్ అదంతా కూడా కొంచెం తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకు సమ్మర్ సీజన్ కదండి. సో అందరిళ్లల్లో కూడా ఏసీ సర్వీసింగ్లు, అలాగే కొనుక్కునే వాళ్ళు ఏసీలు, కూలర్లు, అలాగే వీటికి ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఇంకా మేడ మీద ఇలా వైట్ మనకి పెయింట్ అవన్నీ కూడా వేసుకుంటారు కదా, కూల్ పెయింట్ అదంతా కూడాని. సో అవన్నీ కూడా ఈ సమ్మర్లోనే చేసుకుంటూ ఉంటారు కదండి. సో ఇంక కూలింగ్ కొంచెం తక్కువ వస్తుంది అని చెప్పేసి అనుకునేటప్పటికల్లా ఇంకా మా హస్బెండ్ ఇంక మార్నింగే ఈ ఏసీ రిపేర్ చేసే వాళ్ళని అయితే పిలిచారు. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ అండి. మాకు రెండు ఏసీలు అయితే ఉన్నాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్లోని, ఇంకోటి గెస్ట్ బెడ్రూమ్లోని రెండు ఏసీలు అయితే ఉన్నాయి. సో ఆ రెండు ఏసీలకి ఏంటి ప్రాబ్లమ్, కూలింగ్ ఎందుకు తక్కువ వస్తుంది అదంతా కూడా ఇక్కడైతే చెక్ చేస్తున్నారు. సో ఇక్కడైతే ప్రెషర్ చెక్ చేస్తున్నారండి. కంప్రెషర్ దగ్గర నుంచి ప్రెషర్ ఎలా ఉన్నది, ఎంత గ్యాస్ ఏమైనా తక్కువ ఉన్నదా అవన్నీ కూడా ఒకసారి వీళ్ళు చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే విండోకి గ్రిల్స్ అవన్నీ కూడా ఉంటాయి కదా, గ్రిల్ అదంతా కూడా తీసేసి ఇక్కడ వాళ్ళ పని అదంతా కూడా చూసుకుంటున్నారు. సో ప్రెషర్ చెక్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇక్కడ మనకి ఏసీ లోపల కంప్రెషర్ లోపల గ్యాస్ ఫిల్లింగ్ అదంతా కూడా చేస్తున్నారండి. ఆ ప్రెషర్ ముందు చెక్ చేసిన తర్వాత గ్యాస్ ఫిల్లింగ్ అదంతా కూడా చూస్తారంట. సో ఇంకా గ్యాస్ తక్కువ ఉన్నది అనేటప్పటికల్లా ఇక్కడ గ్యాస్ ఫిల్లింగ్ అదంతా కూడా చేస్తున్నారు. సో ఇలాంటి పనులు అవన్నీ కూడా చిన్నపిల్లలు ఇంట్లో లేనప్పుడు చేసుకుంటే బాగుంటుంది. బట్ నైనిక వాళ్ళకి ఏంటంటే ఎగ్జామ్స్ అయిపోవడంతో ఇంట్లోనే ఉన్నదన్నమాట. సో ఇంక ఈ రోజు అయితే మార్నింగ్ మార్నింగే పనులు అవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ గ్యాస్ కూడా ఇంకా చెక్ చేస్తూ ఉన్నారు. సో కూలింగ్ అదంతా కూడా ఏసీ ఎలా వస్తుంది, గ్యాస్ ఒక పక్కన ఫిల్ చేస్తున్నప్పుడు ఇంకా ఏసీ కూడా ఆన్లోనే పెట్టారండి. సో ఈ ఏసీ అదంతా కూడా మేము ఏసరావు నగర్ బజాజ్లోనే ఎక్కడో తీసుకున్నాము. తీసుకుని కూడా దగ్గర దగ్గర ఒక నైన్ నైన్ ఇయర్స్ ఎంతో కంప్లీట్ అయిపోయిందండి. ఎల్జీ అనమాట. ఎవ్రీ ఇయర్ సర్వీసింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటాము.
ఆహ్, మళ్ళీ మధ్యలో మా హస్బెండ్ లోపల మనకి మ్యాట్స్ ఉంటాయి కదా! మ్యాట్స్ అవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటారు. సో, ఇంకా దేనికై దానికి ఇంకా ఆ టైమొస్తే ఇంకా మనం డబ్బులనేది ఖర్చు పెట్టాల్సిందే గదా! సో, కూలింగ్ అదంతా కూడా చెక్ చేసిన తర్వాత ఇంకా కొంచెం గ్యాస్ ఫిల్లింగ్, ప్రెషర్ అదంతా కూడా చెక్ చేసుకుంటూ చూసుకుంటున్నారనమాట మొత్తానికి. సో, ఇంకా యాక్చువల్లీ ఒక రెండు, మూడు రోజుల నుంచి ఆహ్, కూలింగ్ మాకు యాక్చువల్లీ ఏంటంటే ఇరవై ఆరు, ఇరవై ఐదులో పెట్టినా సరే ఆహ్, మేము కూలింగ్ బా వస్తూ ఉంటుంది. బట్ మేము ఇరవై మూడు, ఇరవై రెండు పెట్టుకున్నా సరే కూలింగ్ నార్మల్‌గా వస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక మా హస్బెండ్‌తో చెప్పేటప్పటికల్లా ఇంక మార్నింగే పిలిపించారనమాట. సో, ఒక పక్కన ఏంటంటే ఏసీ మెకానిక్ వాళ్ళు ఆ పని చేసుకుంటూ ఉంటే, మళ్ళీ ఇంకా సందడిలో సడేమియా అన్నట్టు ఇక్కడ మళ్ళీ పెయింటింగ్ చేసే వాళ్ళైతే వచ్చారండి. రీసెంట్‌గా మా అపార్ట్మెంట్‌కి పెయింట్స్ అవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి ఒకసారి vlogలో షేర్ చేశాను కదా! సో, అపార్ట్మెంట్ పెయింట్స్ అవన్నీ కూడా వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దాని తర్వాత ఇంకా వాళ్ళకే అప్పచెప్పాము. ఇక్కడేంటంటే ఇల్లు మొత్తం కూడా ఆహ్, కింద సైడ్ గోడలు చెమ్మలకి చెమ్మ అదంతా కూడా పట్టేసి ఇలాగా పెట్టిన పుట్టీలవన్నీ కూడా ఊడొచ్చేస్తున్నాయన్నమాట. చూస్తున్నారు కదా! సగం ఊడిపోయింది. సగమేమో అలాగా మామూలుగా ఉంటుంది. సో, ఇంకా ఆటిలకి అన్నిటికి కూడా కొంచెం పుట్టి అదంతా కూడా పెట్టి మళ్ళీ పెయింట్ చేద్దాం అని చెప్పేసి ఆ పెయింట్ వాళ్ళనే ఇంకా పిలిచామనమాట. సో, వాళ్ళు కూడా ఇంకా మార్నింగే వచ్చేసారు. ఇప్పుడు మార్నింగ్ టైమ్ పది ముప్పై ఆ టైం అయితే అవుతుందండి. సో, గోడలకున్నదంతా కూడా ఇలాగా అది ఇన్‌స్ట్రుమెంట్ ఏదో ఉన్నది. కొంచెం షార్ప్‌గా అది ఇచ్చుకుని గీగేశారు. ఇంకా చూస్తున్నారు కదా! కొన్నేంటంటే ఆహ్, బాత్రూమ్స్ లేదంటే కిచెన్ దగ్గర చెమ్మున్నదనుకోండి, ఆ గోడలు చెమ్మపడి ఇలా అయినియి అని అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న చోటైతే అసలు బాత్రూము లేదు, అసలు షింకులు లేవు, ఏమీ లేవు. అయినా సరే గోడలకి చెమ్మదంతా కూడా వచ్చేస్తూ ఉన్నది. సో, ఇంకా ఈ అవన్నీ గూడా గీకుతూ ఉన్నారనమాట. సో, ఇంక మొత్తం ఆహ్, మాక్సిమం హౌస్‌లో చాలా చోట్ల కింద పార్ట్‌లో చెమ్మ అదంతా కూడా వచ్చేసయితే ఉంటుందండి. That two ఏంటంటే ప్రతి రూమ్‌లో విండోస్ అవన్నీ కూడా ఉంటాయి గదా! ఈ వర్షాకాలానికి ఏంటంటే వర్షం అవన్నీ కూడా పడి, ఇంకా ఎక్కువగా అక్కడ చెమ్మ అదంతా కూడా ఆహ్, చేరుతుందనుకుంటాను. సో, ఇంకది మొత్తానికి. ఇది మా ఇల్లనే కాదండి, అపార్ట్మెంట్‌లో అందరి ఇళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లమ్ అయితే ఉన్నది. సో, ఇంకిక్కడైతే అక్కడ గీకేసారు గదా! గీకిన ప్లేస్ దగ్గర మళ్ళీ పుట్టి అదంతా కూడా పెట్టడానికి ఇలాగా కలుపుకుంటున్నారనమాట. సో, ఒకేసారి వాటర్ అదంతా కూడా వేయకుండా కొంచెం కొంచెంగా పౌడర్ అదంతా కూడా చూసుకొని ఆహ్, అది పేస్ట్ ఎంత థిక్‌గా ఉంచుకోవాలో అదంతా కూడా చూసుకొని అయితే మిక్స్ చేసుకున్నారు. ఇద్దరైతే వచ్చారండి. సో, ఒకళ్ళేంటంటే ఆహ్, ఇంకో పని చేసుకుంటూ ఉంటే, ఇంకోళ్ళేంటంటే ఈ పని చేస్తూ ఉన్నారనమాట. సో, ఈయన అయితే మొత్తం గీకేసి ఇక్కడ పుట్టి అదంతా కూడా పెట్టేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా! సో, వీళ్ళు చేయడం అయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్‌కి వచ్చారండి. ఈవినింగ్ ఇంచుమించు ఫైవ్ ఓ క్లాక్ వరకు ఈ పని చేస్తూనే ఉన్నారనమాట. సో, ఎక్కడెక్కడ గీకారో అక్కడ అన్నీ కూడా ఇలా పుట్టి పేస్ట్ అదంతా కూడా పెట్టేస్తున్నారు. ఇది కొంచెం చెమ్మగా ఉంది కాబట్టి ఈ కలర్‌లో ఉన్నది, కానీ కొంచెం డ్రై అయిపోయిన తర్వాత నార్మల్ మనకి వాల్ కలర్‌లోకి అయితే వచ్చేస్తదండి. సో, మాక్సిమం మా ఇంట్లో అసలు కలర్స్ ఎక్కడా ఉండవు. అంతా కూడా ఆహ్, వైట్ కలరే ఉంటుందనమాట. సో, ఇంకా ఫ్రిడ్జ్ వెనకాతల కూడా ఇంకా యాక్చువల్లీ ఈ ప్లేస్ బ్యాక్ సైడ్ ఏంటంటే మాకు బెడ్‌రూమ్ అటాచ్డ్ వాష్‌రూమ్ అనమాట. సో, ఇంకా ఆ వాష్‌రూమ్ ద్వారా కూడా కొంచెం వాటర్ అదంతా కూడా చెమ్మ ఉంటది కదండీ! ఆ చెమ్మ అనమాట. సో, ఇంకా అన్నిటికి ఇంకా ఇదంతా కూడా గీకించేసి మొత్తం ఇంకా ఇలా పుట్టి అదంతా కూడా పెట్టించేస్తున్నాం. ఫ్రిడ్జ్ అదంతా కూడా వెనకాతల జరుపుకోడని. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ కూడా మొత్తం అంతా కూడా గీకించేసి పుట్టి అదంతా కూడా పెట్టేశారు. కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ నార్మల్‌గా అయితే వచ్చేస్తూ ఉంటుంది. సో, బాత్రూమ్స్‌లో కూడా ఏమీ లీకేజ్‌లు అలాంటివి ఏం లేదండి. ఏదన్నా రిపేర్ వచ్చిందనుకోండి, వెంట వెంటనే మేము చేయించేసుకుంటూ ఉంటాం. అది పెద్దది అయ్యేంత వరకు కూడా ఉంచుకోము. ఇంకా ఇదైతే ఇంకా సెపరేట్‌గా పెయింట్ వాళ్ళు ఎలాగో చేశారు కదా! ఇంక వాళ్ళతోనే ఇంక మాట్లాడుకొని మొత్తం అంతా కూడా చేయించేసుకుంటున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా! ఇది టీవీ ర్యాక్ కిందననమాట. సో, ఇక్కడికైతే అసలా ఆహ్, మనకి వాటర్ వెళ్ళే ఛాన్స్ కూడా ఉండదు. కానీ త్రూ వాల్స్ ద్వారా చూస్తున్నారు కదా! ఫంగస్ పట్టేసినట్టు అలా అయిపోయింది. సో, అన్నీ ఆహ్, డబ్బాలు అవన్నీ కూడా బాక్సులు, కాటన్ బాక్సెస్ అవన్నీ కూడా ఇంకా తీసేసి బయటైతే పెట్టేసాము. ఇంకా అది కూడా కొంచెం లోపల గీకి ఆ పుట్టి అదంతా కూడా ఇంక పెడతారు. సో, ఇంకా లక్కీగా ఏంటంటే మా ఇంటి ఎదురింటి అంకుల్ వాళ్ళు కూడా ఆహ్, ఇంట్లో లేరు. వాళ్ళు ఊరెళ్ళారు. సో, ఇంకా ఆ ముందు స్పేస్ అంతా కూడా మేమే యుటిలైజ్ చేసేసుకున్నాం అనమాట. సో, ఇందులో నేను కొన్ని డీక్లాటరింగ్ చేయవలసిన ఆహ్, వస్తువులన్నీ కూడా డీక్లాటరింగ్ అయితే చేసేసాము. అండ్ కొన్ని ఏంటంటే టాయ్స్, మంచి టాయ్స్ అండి. నైన్‌కా టాయ్స్ టాయ్స్ అంటది కానీ ఆహ్, వన్ ఆర్ టూ టైమ్స్ వాడుతా ఉంటది. మళ్ళీ ఆ తర్వాత పక్కన పెట్టేస్తదనమాట. సో, అందు గురించి అని చెప్పి నాకు టాయ్స్ కొనాలన్నా సరే దానికి ఆహ్, నాకు కొనాలనిపించదు. ఎక్కువగా వాడదు. సో, ఆ టాయ్స్ అవన్నీ కూడా మళ్ళీ మంచిగా అట్టపెట్టెల్లో పెట్టేసి, ఇంకా మాకు పెయింటింగ్ వేసే వాళ్ళకి కూడా పిల్లలున్నారంటండి, చిన్న పిల్లలు. సో, ఇంక వాళ్ళకైతే యూజ్ అవుతాయి కదా! అని చెప్పి మంచి టాయ్స్ అవన్నీ కూడా ఏరి అలాగా ఆ బియ్యం బస్తాల్లోకైతే ఇచ్చేసాను. అండ్ కొన్ని ఏంటంటే హ్మ్, డబ్బాలు అలాంటివన్నీ కూడా మా వాచ్‌మెన్ ఆళ్ళని కూడా పిలిచి వాళ్ళకైతే ఇచ్చేసాను. అండ్ కొన్ని అన్నెసెసరీ స్టఫ్ అదంతా కూడా ఇంక మా హస్బెండ్ అయితే బయటకి తీసుకొనెళ్ళి పడేసారనమాట. సో, చూస్తున్నారు కదా! ఈ పుట్టి పెట్టిన ప్లేస్ అంతా కూడా ఇప్పుడు డ్రై అవుతూ ఉన్నది. సో, ఇంకా మంచిగానే ఉన్నదిలెండి. సో, ఇంకా, ఇంకా ఏ రూమ్ చూసినా సరే చ ఇంకా ఎంత ఎలా అనిపిస్తుందంటే బాబోయ్! ఇవన్నీ కూడా క్లీన్ చేసుకునేటప్పటికి ఎంత పని పడుతుందా దేవుడా అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నేను మా హస్బెండ్ ఇలాంటి పెద్ద పనులు ఉన్నాయనుకోండి ఇంక ఇద్దరు కలిపి అయితే చేసుకుంటూ ఉంటామండి. బట్ పిల్లలు ఉండేటప్పుడు చేసుకోవాలంటే వాళ్ళని ఒక పక్కన పెట్టి చేసుకోవాలి అంటే కొంచెం టఫే. నయనకాకి స్కూల్ ఉంటే బాగుంటరా దేవుడా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఆ ఛాన్స్ అయితే లేదు. సో ఇలాంటి పెయింటింగ్ పనులు అవన్నీ కూడా మనకి ఇలాంటి సమ్మర్ సీజన్లోనే పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆబ్వియస్లీ వర్షాలు అవన్నీ కూడా పడే ఛాన్సెస్ అవన్నీ కూడా చాలా చాలా తక్కువ ఉంటాయి కాబట్టి. అండ్ ఈ డోర్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే డోరు మాది west east side balcony facing అండి. యాక్చువల్లీ మో రోజు మార్నింగ్ ఎండ అదంతా కూడా బాల్కనీలోకి వచ్చి డోర్కి అంతా కూడా ఎండ బాగా తగిలేసి ఆ వుడ్ అంతా కూడా పెచ్చులు పెచ్చుల్లా అయితే ఊడిపోయింది. ఆ వుడ్ అంతటికి కూడా రఫ్ పేపర్ అదంతా కూడా కొట్టేసి ఇప్పుడు మనకి వుడ్ ప్రైమర్ అనేది మనకి మార్కెట్లో హార్డ్వేర్ షాప్స్లో దొరుకుతూ ఉంటుంది అనుకుంటా, పెయింట్ షాప్స్లోనూ. సో అక్కడ నుంచి వుడ్ ప్రైమర్ అయితే తీసుకొచ్చారండి. వుడ్ ప్రైమర్ మనకి ఇలాగా కొంచెం డార్క్ కలర్స్లోనే ఉంటుందంట. ఎందుకంటే అంటే లైట్ కలర్స్లోను కూడా వైట్ ఉంటుందంట కానీ బట్ మన డోర్ అదంతా కూడా డార్క్ కలర్ మెరూన్ కలర్ కాబట్టి డార్క్ కలర్ బ్రౌన్ అయితే తీసుకొచ్చారు. సో డోర్కి కూడా ప్రైమర్ వేస్తారా అన్నట్టు నాకు అనిపించింది అనమాట. ప్రైమర్ వేసిన తర్వాత ఇంకా పెయింట్ అదంతా కూడా వేసేసారనమాట. బేసికల్లీ పెయింట్స్ అవన్నీ కూడా వాల్స్కి వేసేటప్పుడు ముందు ప్రైమర్ వేసేసిన తర్వాత ఆ కోటింగ్ అదంతా కూడా వేస్తారని తెలుసు. బట్ వుడ్కి కూడా ముందు ప్రైమర్ వేసిన తర్వాతే పెయింట్ వేస్తారని చెప్పి ఇప్పుడే నాకు తెలిసింది. సో ఇంకా బాత్రూమ్ డోర్స్కి కూడా పెయింట్ అదంతా కూడా వేయించేసామండి. అలాగే బాల్కనీస్ రెండు డోర్లకు కూడా ఎండ అదంతా కూడా బాగా తగలడంతో సో అదంతా కూడా గీకించేసి కొంచెం ప్రైమర్ వేయించి ఆ తర్వాత పెయింట్ అదంతా కూడా ఇంక వేయించేసాము. సో ఇంకా ఇదంతా కూడా నేను కొంచెం మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఇంకా చూసుకుంటూ ఉన్నారు. ఒక పక్కన నేను కూడా కొంచెం తీసేయవలసినవి ఇచ్చేయవలసినవి అన్నీ కూడా నేను చూసుకుంటూ ఉన్నానండి. అండ్ ఇదంతా కూడా కిచెన్ అనమాట. కిచెన్లో కూడా విండోస్ దగ్గర కూడా కొంచెం పెయింటింగ్ అదంతా కూడా వేయించేసి అండ్ చిన్న చిన్న రిపేర్స్ ఉంటే అవన్నీ కూడా చేయించేసాము. ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అదంతా కూడా ఫుల్ ఇంకా గ్రీస్ పట్టేసి అయితే ఉన్నదండి. ఇంకా అతను కూడా ఎగ్జాస్ట్ ఫ్యాన్ అదంతా కూడా బయటకు తీసేసి ఏదో లిక్విడ్ తీసుకొచ్చారు. ఆ లిక్విడ్ అదంతా కూడా పామి నీట్గా అయితే గ్రీజ్ అదంతా కూడా తీసేసారనమాట. అండ్ ఇదంతా కూడా కిచెన్ కిందన ఇలా షెల్ఫ్ల్లో అయితే ఉండవండి. నాకు ఇదో పెద్ద టాస్క్ అనమాట. షెల్ఫ్ల్లా ఉన్నాయనుకోండి నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. పెద్దదే ఒకటే ఓపెన్ ప్లేస్లో అయితే ఉంటే ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టవు కదా. సో అది సో మొత్తానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ చూస్తే కొత్త దానిలో అయితే వచ్చినట్టయితే అనిపించింది. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఒకవైపు ఆయన క్లీన్ చేసేసారు, ఇంకోవైపు నట్లు అవన్నీ కూడా తీసేసి ఇంకా బాల్కనీలోనే కూర్చుని ఇంకా లిక్విడ్ అదంతా కూడా పెట్టి క్లాత్తో అయితే ర్యాప్ చేస్తున్నారండి. సో కొత్త దానిలో అయితే అయిపోయిందనమాట. లిక్విడ్ ఏంటి అనేది జస్ట్ మీకు అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పెయింట్ షాప్లో అయితే అమ్ముతూ ఉంటారనుకుంటా.
సో ఏదైనా సరే వాళ్ళకి తెలిసినంత ఇదిగా మనకైతే తెలియదు కదండి. చక్కగా లిక్విడ్ తెచ్చుకున్నారు, బాల్కనీలో కూర్చుని క్లాత్ ఇమ్మన్నారు, దలసటి క్లాత్. అది ఇచ్చేటప్పటికల్లా చక్కగా అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నారనమాట. సో ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫోర్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంక మా హస్బెండ్ నైన్కన్ స్కేటింగ్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళారు. రోజు నేను కూడా స్కేటింగ్ క్లాస్కి అయితే నైన్కతో పాటు వెళ్తున్నాను, కానీ బట్ ఈ రోజు ఇంట్లో వర్క్ అవన్నీ కూడా ఉన్నాయి కదా, ఇంకా నేనైతే చూసుకోవాలని చెప్పి ఇంట్లో ఉండిపోయాను అనమాట. అండ్ ఈ టాయ్ చూస్తున్నారు కదా, ఇది సాఫ్ట్ టాయ్స్ అండి, హ్యామ్లీస్లో కొన్నదనమాట టెడ్డీ బేర్. పైన నైన్కా స్కెచెస్తో ఎలా రాసేసిందో చూడండి. ఈ బొమ్మలకు ఉండే దుమ్ము అదంతా కూడా దులిపేస్తున్నాను. ఈ సాఫ్ట్ టాయ్స్ అవన్నీ కూడా నేను వాషింగ్ మిషన్లో అయితే వేసి వాష్ చేసేస్తానండి. ఎంత కొత్త వాటిల్లో అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే కుదరదు, ఇంక రేపు ఎల్లుండో వాష్ చేయాలి.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. సో ఇప్పుడే పెయింట్ వేసే వాళ్ళు అయితే ఇంకా వాళ్ళు వర్క్ అదంతా కూడా కంప్లీట్ చేసేసుకుని అయితే ఇంకా వెళ్ళిపోయారు. సో ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ ఇక్కడైతే. యాక్చువల్లీ మా టైం అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ఫాస్ట్ అండి, ఫైవ్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. సో ఈరోజు నైనిక వాళ్ళ స్కేటింగ్ క్లాస్కి అయితే నేను వెళ్ళడం అవ్వలేదు, ఎందుకంటే ఇంట్లో వర్క్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. సో సర్దుకోవాల్సినవన్నీ ఒక పక్కన వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటే డీక్లాటరింగ్ చేయవలసినవన్నీ కూడా థింగ్స్ అవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా నేను ఇంట్లోనే ఉండి ఆ పనులు అవన్నీ కూడా చేయించుకున్నాను. సో ఇంకా ఇప్పుడైతే నైనిక స్కేటింగ్ క్లాస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ నైనిక ఇద్దరు కూడా ఇంటికైతే వచ్చేస్తున్నారంటండి. సో రేపు కూడా వర్క్ అయితే ఉన్నది, బట్ ఇల్లు చూస్తే ఎలా పడితే అలా ఉన్నదనమాట. సో ఇంకా నేను స్నానం మార్నింగ్ నుంచి ఇంక చేయలేదు, అసలు స్కోప్ కూడా లేదనమాట. ఫుల్ ఫుల్ బిజీ బిజీగా అయితే ఉన్నాను. సో ఇల్లు చూపిస్తాను చూడండి ఎంత అధ్వానంగా అయితే ఉన్నదో. సో ఫుల్ డస్ట్తో అయితే ఉన్నది. సో ఏదో సింపుల్ వర్కే కదా అని చెప్పేసి అనుకున్నాం కానీ బట్ చాలా చాలా ఎక్కువ పనులు అయితే ఉన్నది. సో వాళ్ళు చేసేసిన తర్వాత కూడా ఇంక నాకు కూడా చాలా ఎక్కువ పని అయితే ఉన్నదండి. సో చూస్తున్నారు కదా కిందన ఇదంతా కూడా వాటర్ బాగా గోడలు అవన్నీ కూడా వర్షానికి వాటికి గోడ చెమ్మ పడేసి అవన్నీ కూడా ఊడొచ్చేసినాయి అనమాట. అవన్నీ కూడా మళ్ళీ లప్పం అదంతా కూడా పెట్టి మళ్ళీ నీట్గా రబ్ చేసి ఒక కోటింగ్ అయితే వేశారు. అండ్ మొత్తం ఈ హాల్ అంతటికి కూడా మీరు బ్యాక్ సైడ్ చూస్తున్న ఈ హాల్ అంతటికి కూడా రేపైతే పెయింటింగ్ అయితే వేస్తారండి. కలర్ అదంతా కూడా లైట్ బిస్కెట్ కలర్ వేయమంటున్నాము. సో రేపు అయితే చిన్న వర్కేనమాట. రేపు మార్నింగ్ నాకు తెలిసి టెన్ ఆ టైంకి అయితే వస్తారనుకుంటా, ఇప్పుడే వెళ్ళారు. సో ఈ రోజు నాకు వంట చేయడానికి కూడా టైం అస్సలు ఇంకా కుదరలేదండి. ఇంకా అందు గురించి అని చెప్పి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ ఆ టైంకి ఇంకా బయటకు అయితే వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చేసారు. సో ఇంకా అదే నేను నైనిక అండ్ మా హస్బెండ్ ముగ్గురం కూడా కొంచెం కొంచెం అయితే ఇంకా తినేసామన్నమాట. సో ఇల్లు పరిస్థితి అయితే ఎలా ఉన్నదంటే అమ్మ బాబాయ్, ఇది చూస్తుంటే ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలా అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. చూస్తున్నారు కదా ఎక్కడ చూసినా దుమ్ము సామాను అలా. ఇదైతే హాల్, ఇదైతే బెడ్రూము, బెడ్రూమ్లో కూడా అలాగే అయితే ఉన్నది. అండ్ ఇదైతే డైనింగ్ టేబుల్ రూమ్ అండి. అండ్ ఇదైతే ఇంకో బెడ్రూము, అండ్ ఇది ఇంకో బెడ్రూము. సో కిచెన్ ఇదంతా కూడా కిచెన్ పరిస్థితి కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
సో సో ఇదన్నమాట కిచెన్ పరిస్థితి అదంతా కూడా. అండ్ పైన కూడా కలర్ అదంతా కూడా వేసేసారండి. అండ్ అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కనిపిస్తుంది కదా, ఆ ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసారు. అంత నీట్గా అయితే ఉన్నదో మొత్తానికి. అండ్ ఎక్కడ కూడా స్పేస్ అదంతా కూడా ఖాళీ లేదు. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా ఫుల్గా వర్క్ అదంతా కూడా రేపు చేయవలసినవి కొన్ని ఇక్కడ బకెట్స్ అవన్నీ కూడా వదిలేసారు. అండ్ స్టవ్ అదంతా కూడా ఇంకా అక్కడైతే పెట్టేశాను. లాడర్ ఇంక ఇక్కడే ప్లేస్ ఖాళీ ఉందని చెప్పి వాళ్ళు ఇక్కడే పెట్టేసుకున్నారు. అండ్ ఇక్కడ డోర్స్కి ఏంటంటే మాది బాల్కనీ, మార్నింగ్ టైం అయితే సన్ అదంతా కూడా బాగా వస్తూ ఉంటుందండి. సో ఇంకా ఈ డోర్స్ ఏంటంటే మొత్తానికి ఫుల్గా పెచ్చులు పెచ్చుల కింద ఊడిపోయి రఫ్గా అయిపోయింది అనమాట. సో అదంతా కూడా మళ్ళీ పేపర్ కొట్టి వాళ్ళు ప్రైమర్ కోట్ వేసి దానిపైన పెయింటింగ్ వేశారనమాట. అంటే కలర్ వేశారు, పెయింట్ వేశారు. బాగుంది. ఇంకా కొంచెం తడిగా అంటే కొంచెం అంటుతూ ఉన్నది, కొంచెం డ్రై అవ్వాలి. సో ఇంకా దీంతో పాటు ఇంకా ఈ గొమ్మాలకు కూడా ఏంటంటే మేము ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పుట్టి అదంతా కూడా పెట్టించేసి దానిపైన కూడా మేము ఇలాగ కలర్ అదంతా కూడా పెయింట్ వేయించేసామండి ఈ గ్రీ ఈ గుమ్మాల దగ్గర కూడాని. సో గుమ్మాలకి ఏంటంటే ఆ మధ్యన చెదలు అవన్నీ కూడా పట్టినాయి అనమాట. అవన్నీ కూడా మేము తీసేసి వైట్ సిమెంట్ అంతా కూడా అప్లై చేసేసాము. ఇప్పుడు అది కూడా తీయించేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ముద్ద అదంతా కూడా వాళ్ళు ఫిల్ చేసేసి ఆరిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా అయితే బ్రౌన్ కలర్ పెయింట్ అదంతా కూడా వేసేసారు. సో ఇంకా అదనమాట. సో పని అదంతా కూడా ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అస్సలు ఏమీ అర్థం అవ్వట్లేదు. దానికి తోడేంటంటే మాకు ఇంట్లో రెండు ఏసీలు అయితే ఉన్నాయండి. రెగ్యులర్గా మేము పడుకునే మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ ఏంటంటే కొంచెం కూలింగ్ అదంతా కూడా కొంచెం తక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది. రీసెంట్గానే సర్వీసింగ్ చేయించాము. అప్పుడు గ్యాస్ ప్రాబ్లం అదంతా కూడా ఏమీ అని చెప్పలేదు, ఏమీ గ్యాస్ తక్కువ ఉందని చెప్పి. సో ఇంకా మా హస్బెండ్ ఏమో ఈ రోజు మార్నింగే ఇంకా వాళ్ళు ఏసీ మెకానిక్ వాళ్ళని కూడా పిలిచారనమాట. పిలిస్తే గ్యాస్ అదంతా కూడా కొంచెం తక్కువ ఉంది అంటే మళ్ళీ గ్యాస్ ఫిల్లింగ్ అదంతా కూడా చేయించారు మెయిన్ బెడ్రూమ్లోని. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా ఇంకో ఏసీ అయితే ఉంటుంది. ఈ ఏసీకి కూడా సంథింగ్ మదర్ బోర్డ్ ఏదో ప్రాబ్లం ఏదో ఇచ్చిందంట. సో అందు గురించి అని చెప్పి మదర్ బోర్డ్ అదంతా కూడా పట్టుకుని వెళ్ళారు. సో ఇంకా ఈ ఏసీకి కూడా ఆ మదర్ బోర్డ్ అదంతా కూడా చెక్ చేసి ఇంకా రేపు వాళ్ళు అయితే తీసుకొస్తారంట. సో మొత్తానికి అది ఇంక ఇల్లు బాబోయ్ నాకు చూస్తుంటేనే భయం వేసేస్తుంది. సో ఇంక మా హస్బెండ్ ఇంక నైన్కని తీసుకొచ్చేసిన తర్వాత అప్పుడు మొదలు పెడతాం అనమాట. ఇంక నైన్కని ఒక రూమ్లోకి ఇంకా పక్కన పెట్టేసి ఇంక అప్పుడు నేను మా హస్బెండ్ చెరొక చీపురు ఇచ్చుకుని క్లీన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్లీ ఏంటంటే మాకు పూజ గది విండో అండి. సో ఈ విండో కూడా ఏంటంటే ఆ కార్నర్లో వర్షానికి వర్షం అదంతా కూడా పడి ఆ తడికి ఏంటంటే చెదలు అవన్నీ కూడా వచ్చేసినాయి అనమాట. అదంతా కూడా మేము బాగా తీసేసి అందులో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పుట్టి అదంతా కూడా ఇంకా పెట్టేశారు. అది కొంచెం గట్టిగా అయిపోయిన తర్వాత దానికి కూడా నీట్ గా బ్రౌన్ కలర్ పెయింట్ అదంతా కూడా వేసేసారు. కొత్త లుక్ అయితే వచ్చేసింది. అండ్ ఇప్పుడే మొక్కలకి అన్నిటికి కూడా కొంచెం వాటరింగ్ అదంతా కూడా చేశాను. సో ఎండాకాలం కదండి, ఇంతకు ముందు వరకు ఏంటంటే రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి వాటరింగ్ అదంతా కూడా చేస్తే బాగానే ఉండేవి. కానీ ఆ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి సో ఇంకా మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి చేసుకోవాలి. సో మార్నింగ్ చూసేటప్పటికి కొంచెం వెట్టగానే ఉన్నాయని చెప్పేసి సో ఇప్పుడైతే వాటరింగ్ అదంతా కూడా చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఇంకా గబా గబా ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. హాల్ అయితే పెద్దగా ఏమి డిస్టర్బ్ చేయను, జస్ట్ కిందన ఇక్కడ చూస్తున్నారు కదా మట్టి అవన్నీ కూడా ఉన్నాయి కదా, సో అదంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా హాల్ యాజ్ it is అయితే అలా ఉంచేస్తాము. అండ్ మిగతా బెడ్రూమ్స్ అండ్ కిచెన్ అవన్నీ కూడా ఇంకా సర్దేసుకోవాలన్నమాట. సో ఈ రోజు అయితే చాలా థింగ్స్ అవన్నీ కూడా డీక్లాటరింగ్ అదంతా కూడా చేస్తామండి. చాలా థింగ్స్ ఇంక మా వాచ్ మ్యాన్కి అలాగే ఈ రోజు పెయింటింగ్ వేసే వాళ్ళందరికీ కూడా ఇచ్చేసాం అనమాట. కొన్ని టాయ్స్ అలాగే కొన్ని కొన్ని అన్నెసరీ స్టఫ్ అదంతా కూడా. సో అదనమాట. సో ఇంక ఇప్పుడైతే క్లీనింగ్ అదంతా కూడా స్టార్ట్ చేసేయాలి.
కొంతసేపు పోయిన తర్వాత ఇంక మా హస్బెండ్ వచ్చేసారండి. ఇంక వచ్చిన వెంటనే నయనికకి కొంచెం స్నానం అదంతా కూడా చేయించేసి ఇంకా ట్యాబ్లో ఏమన్నా వీడియోస్ చూసుకో అని చెప్పేసి ఇంకా బెడ్రూమ్లోకి అయితే పంపించేసాను. మెయిన్ ఏంటంటే పిల్లలు ఉన్నారనుకోండి ఇంకా డస్ట్ ఎలర్జీ అదంతా కూడా వచ్చేస్తుంది కదా. సో ఇంకా ఇంకా తన్ని రూమ్లోకి పెట్టేసిన తర్వాత ఇదంతా కూడా ఇంకా నేను మా హస్బెండ్ జస్ట్ ఊడ్చి అన్నీ ఎత్తుకునేటప్పటికే చాలా టైం అయితే పట్టేసింది అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా బయట నుంచి ఫ్రైడ్ రైస్ తెచ్చేసుకున్నాం అన్నాను కదా, బాబోయ్ ఇంకా నేను బయట తినలేను, ఇంకేదో ఒకటిలాగా ఇంకా ఇంట్లోనే ఏదో ఒకటి సింపుల్గా చేసేసుకుందాం అని చెప్పేసి ఇంకా కుక్కర్ అదంతా కూడా పెట్టేశానండి. చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా ఏంటంటే పుట్టి పెట్టిన ప్లేసులు కదా, పుట్టి పెట్టిన ప్లేసుల దగ్గర ముద్దలు కూడా కిందన పడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా గీకి మొత్తానికి తుడిసామన్నమాట. మాప అదంతా కూడా ఇంకా రేపు పెయింటింగ్ వర్క్ అదంతా కూడా ఉన్నది కదా, సో ఇంకా అదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత మాప అదంతా కూడా పెట్టుకుందాం అని చెప్పి ప్రస్తుతానికి ఈ రోజు ఎంతవరకు అవ్వాల్సిన పని ఉన్నదో అంతవరకు అయితే చేసాము. అండ్ దాంతోపాటు కిచెన్ ప్లాట్ఫామ్ అదంతా కూడా నీట్గా అయితే వాష్ చేసేసి ఇంకా కుక్కర్ అదంతా కూడా పెట్టేశానండి. అండ్ నైట్కి ఒక పూటే కదా, లక్కీగా ఏంటంటే ముందు నేను చికెన్ పికిల్ అదంతా కూడా పెట్టాను. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో షేర్ చేశానండి. ఆ చికెన్ పికిల్ అదంతా కూడా మంచిగా అయితే ఊరున్నది. సో వేడి వేడి అన్నం చికెన్ పికిల్ అదంతా కూడా వేసుకుని ఇంక మా హస్బెండ్ వాళ్ళు పెరుగు తింటారు కాబట్టి నయనిక ఇద్దరు పెరుగు కూడా వేసుకుని అయితే తినేస్తారు. నేనైతే కొంచెంగా చికెన్ పికిల్ అయితే వేసుకుని తిందామని చెప్పేసి చికెన్ పికిల్ కూడా బయట అయితే పెట్టాను అనమాట. సో ఇంకా ఈ బాత్రూమ్స్ అవన్నీ కూడా డ్రై అయ్యేంత వరకు ఇలా ఓపెన్ లోనే ఉండాలంట. సో అదండి ఈ రోజు మార్నింగ్ నుంచి ఎంత హెక్టిక్ గా అయితే ఉన్నదో చూసారు కదా నా డే. ఇంకా చాలా చాలా పని అదంతా కూడా మిగిలి అయితే ఉన్నదండి. ఇంకా అదంతా కూడా ఇంకా రేపు అయితే చేసుకోవాలి. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.